హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani, welcome back to my channel Vani Vardhan. Weather అయితే చాలా చల్లగా క్లౌడీగా ఉంది. మార్నింగ్ టైంలో కొంచెం వర్షం కూడా పడింది, చల్లటి గాలి వస్తుంది. నాకు కోల్డ్ అనమాట, ఫుల్గా ఉంది, ఇంకా తగ్గలేదు. బిఫోర్ వ్లాగ్లో హైదరాబాద్ వెళ్ళామని చెప్పాను కదా, కజిన్స్తో ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇక సాటర్డే నైట్ బెంగళూరుకి రిటర్న్ అయిపోయాము. సండే ఎర్లీ మార్నింగ్ అనమాట. సో దిగ్గానే full cloudy and early morning వర్షం కూడా పడింది, చల్లగా ఉందన్నమాట. ఇక రాగానే టెర్రస్ మీదకి వెళ్ళి కొన్ని క్లిప్స్ అయితే ఇలా కవర్ చేశాను. ఇక వర్షం కూడా పడింది కదా, మొక్కలు ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. వెదర్ ఇంత చల్లగా ఉంటే స్నాక్స్ తినాలనిపిస్తుంది. సో ఇంట్లో ఖాళీ అయిపోయాయి, అందుకని నేను యూజ్ చేసే స్టవ్ ఫ్లేమ్ అయితే ఎక్కువ రాదు. ఇలాంటి స్నాక్స్ ప్రిపేర్ చేయాలంటే చాలా టైం టేకింగ్ అనమాట, అందుకని ఎక్కువ చేయను. అందుకని మా వదిన తక్కువ క్వాంటిటీతో గీతు అడిగాడని చెప్పేసి ఇలా చెక్కగారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. దానికోసం పచ్చిమిరకాయలు, అల్లం ఫస్ట్ మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నాలుగు గ్లాసులు బియ్యపిండి తీసుకొని శనగపప్పు కూడా నానబెట్టేసి మిక్సీకి వేసుకున్న పేస్ట్, కరివేపాకు సన్నగా తరిగేసి వాటన్నిటిని ఉప్పు సరిపడా వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసింది అనమాట. ఒకేసారి కలిపేస్తే ఆయిల్ పీల్చేస్తాయని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటాము. అయితే ఇంకా సగం చేసిన తర్వాత ఐడియా వచ్చింది, బీట్రూట్ క్యారెట్ కూడా వేస్తే బాగుంటుంది కదా అనేసి నేను సపరేట్గా మళ్ళీ బీట్రూట్ని క్యారెట్ని తురిమేసి దాన్ని కూడా సపరేట్ సపరేట్గా చేసేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎందుకో తెలీదు అవి మిక్స్ చేసిన తర్వాత ఇంకా టేస్ట్ యాడ్ అయిందనమాట. కాలడంలో కూడా డిఫరెన్స్ వచ్చేసింది, క్రిస్పీగా పల్చగా వచ్చాయన్నమాట. అందులోనూ మనం పూరి ప్రెస్లో చేస్తున్నాం కదా, అంతకుముందు చేస్తూ చేస్తే కొంచెం లావుగా వచ్చేస్తాయి. సో పూరి ప్రెస్ అవ్వడం వల్ల ఆ చెక్కలు చాలా థిన్గా వచ్చేస్తున్నాయి కదా, బాగుంటున్నాయి. ఆల్రెడీ పిండిలో ఉప్పు కారం మిక్స్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ వీటిని మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్ వేస్తే సరిపోతుంది. మంచిగా కలర్ఫుల్గా వచ్చేస్తున్నాయి. యాక్చువల్గా బీట్రూట్ చాలా కలర్ఫుల్గా ఉంది, క్యారెట్ అయితే అంత తెలియట్లేదు కానీ టేస్ట్ బాగుంది.
అంటే చెక్కలు వైట్గా ఉంటే మా వదినకి నచ్చుతాయి, అందుకని పచ్చికారం యాడ్ చేయరు, అన్ని పచ్చిమిరకాయలే వేస్తారనమాట. సో ఈ క్యారెట్ యూస్ చేయడం వల్ల కొంచెం కారం వేస్తే ఏ కలర్ అయితే వస్తాయో ఆ కలర్ వచ్చేసాయి. ఇక బీట్రూట్ కలర్ అయితే భలే నచ్చేసింది. మొన్న కారపూస చేసాం కదా, అవి కూడా చాలా టేస్టీ ఉన్నాయి. సో ఆ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా, సో అలానే ఈ చెక్కలు కూడా బాగున్నాయి అన్నమాట. ఇక గ్రీన్ కలర్ కూడా ట్రై చేయొచ్చు, అవి కూడా బాగుంటాయి. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ అలాంటివే దొరుకుతూ ఉన్నాయి కదా, అవి మనం ఎందుకు ట్రై చేయకూడదని ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఇక గ్రీన్ కోసం అయితే పాలక్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే కరివేపాకు అలాంటివి వాడుకోవచ్చు. మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కాఫీ తాగుదామని ఒక స్టాల్లో ఆగాము. ఒక రెస్టారెంట్ అనమాట. దానిలో ఇలా చాట్స్ కూడా దొరుకుతున్నాయి, అలా స్వీట్స్ హాట్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది, కలర్ కలర్గా ఉన్నాయి చెక్కలు, కారపూస కానీ డిఫరెంట్గా అనిపించింది. సో అలాంటి వాటికి వెళ్ళి చూసినప్పుడు నాకు ఐడియా వస్తుంది అనమాట, ఇలా చేయొచ్చు కదా అనేసి. ఇక్కడ చూసారు కదా, ఇవి క్యారెట్తో చేసినవి. ఇక్కడ ఈ స్నాక్స్ ప్రిపరేషన్కి బియ్యపిండి యూస్ చేసాం కదా, యాక్చువల్గా నేను మిల్లెట్స్ యూస్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఒక ఐడియా వచ్చిందనమాట. అవి ఎలా యూస్ చేయాలనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను, ట్రై చేస్తాను. నేను ఎప్పుడూ చేయలేదు. అయితే మొన్న షాప్లో కనుక్కుంటే వాళ్ళు రైస్ పౌడర్ కాదు మిల్లెట్స్ అని చెప్పారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి స్నాక్స్ లేవని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఎప్పుడూ స్టోర్ ఉంటుంది బియ్యపిండి, ఇక దాంతో ఇలా ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. సో చెప్పాను కదా, చాలా తక్కువ క్వాంటిటీనే చేశాను. అలా చేస్తేనే బాగుంటుందబ్బా, ఒక టూ డేస్లో తినేసేయచ్చు, ఖాళీ చేసేయచ్చు. అవే నిల్వ ఉంచి చూ తినాలంటే కష్టం, ఆయిల్ కూడా స్మెల్ వచ్చేస్తుంది కదా కొంచెం. అందులోనూ మా పిల్లలు డైలీ తినాలంటే అసలు తినరు, ఏవి తిన్నా వన్ ఆర్ టూ డేసే తినేస్తారు. అందుకని సింపుల్గా ఉండడానికి ఇలా ట్రై చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో వెదర్ చల్లగా ఉంది కదా, ఇంకా మా వారు ఆఫీస్ నుంచి వచ్చారు, వేడివేడిగా బజ్జీ వేసి ఇచ్చారు మా వదిన. ఇక మాకు నైన్ థర్టీకి హైదరాబాద్కి బస్సు ఉందనమాట, బుక్ చేసుకున్నాము. నేను అన్విత వెళ్తున్నామని చెప్పాను కదా. అయితే ఈ వ్లాగ్ని నేను రెడీ చేసి పెట్టాను, కానీ నాకు థ్రోట్ పెయిన్, గొంతు మారడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేక అలానే ఉంచేశాను. ఇంకా ఈరోజు బెంగళూరుకి వచ్చిన తర్వాత కొంచెం రిలీఫ్ ఇచ్చింది నా వాయిస్. అందుకని ఇంకా అందులోనూ వీడియోస్ తీస్తూ ఉంటాం కదా, స్టోరేజ్ కూడా ఫుల్ వచ్చేస్తూ ఉంటుంది. ఉన్న వీడియోస్ డిలీట్ చేసి కొత్త వీడియోలు యాడ్ అవుతూ ఉంటాయి కదా, సో క్లియర్ చేస్తూ ఇంకా ఈ వీడియో కనిపించింది అనమాట. సో ఇది పోస్ట్ చేయలేదు కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు చేసేస్తున్నాను. ఈ క్లిప్స్ అన్నీ కూడా మేము వెళ్ళే రోజు బస్సులో తీసినవి. బస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, కొత్తగా ఉంది కదా, అందుకని ఇంక ఇలా షూట్ చేశాను అనమాట. ఇక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, హైదరాబాద్ రీచ్ అయిపోయాము. ఇక్కడ నా పక్కన కూర్చుంది కదా డ్రెస్ వేసుకుని, తనైతే నాకు మేనత్త కూతురు అవుతుంది. చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరిగాము, చాలా క్లోజ్. ఓ రకంగా చెప్పాలంటే ఓన్ సిస్టర్స్ లాగనమాట. మేనత్త మేనమామ పిల్లలమైనా సరే అక్కా చెల్లెల్లాగా ఉంటాము. సో చాలా రోజుల తర్వాత, అంటే ఇంచుమించుగా టూ ఇయర్స్ తర్వాత కలిసాము. తనకి ఇద్దరు పిల్లలు. పెద్దమ్మాయి వచ్చేసి దీక్షిత, చిన్నమ్మాయి వచ్చేసి హర్షిత. పెద్దమ్మాయి ఏమో యూఎస్లో జాబ్ చేస్తుంది. Last fifteen days back U S నుంచి ఇండియాకి వచ్చింది. సో ఇక తన్ని మీట్ అయినట్లుంటుంది. అలానే మా మేనత్తకు కూడా సర్జరీ జరిగింది, ఇంకా తన్ని కూడా చూసినట్లుంటుందని చెప్పేసి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వెళ్ళాము. మా రిలేటివ్స్ అంతా కూడా హైదరాబాద్లోనే సెటిలర్స్ అనమాట. వన్ ఆర్ టూ డేస్ అస్సలు సరిపోదు, కానీ ఈసారి స్కెడ్యూల్ అయితే అలానే ప్లాన్ చేశాను. ఇంకా అసలు కుదరట్లేదనమాట. అందుకని నెక్స్ట్ ఈసారి తప్పకుండా one week to ten days తనతోనే స్పెండ్ చేయాలని, ఇంకా తను వెంటనే వచ్చేస్తుంటే అసలు ఒప్పుకోలేదు. ఇక తన్ని కన్విన్స్ చేసి ఇంకా రిటర్న్ అయిపోయాను. ఇక ఇక్కడ ఒక రెసిపీ చూపిస్తున్నాను కదా, నా ఫేవరెట్. తను చాలా బాగా వంట చేస్తుంది. దానిలోనూ ఎస్పెషలీ ఇలా సొరకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం. సో నేను వెళ్ళిన రోజు నాకు ఇష్టమని అదే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఫుల్ షాపింగ్ చేసి వచ్చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. కానీ ఈసారి అస్సలు కుదరలేదు. అయినా సరే ఉన్న టైంలో ఒక వన్ అవర్ అయితే అలా కొంచెం షాపింగ్కి స్పెండ్ చేశాను. సో నేనేం షాపింగ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching.